నిన్న 25వ తారీఖు ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ పండుగ జరుపుకున్నారు. వాళ్ళకి సంవత్సరానికి ఒకటే ఒక పండుగ ఈ క్రిస్మస్. ఆ సందర్భంలో రేవంత్ రెడ్డి రాక కోసం భక్తులను గేట్లేసి మరి ఆపాడట. మరి ఇది కరెక్టా? పండగ పూట కూడా బూతుల్ని మంత్రాల్లాగా స్వీకరిస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అదే విజువల్ని ఒకసారి మనం చదువుకున్న తర్వాత చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముచ్చట చూసుకుంటే నిర్బంధాల పర్యటన, సీఎం రాకతో అరెస్టుల పర్వం, సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల ముందస్తు అరెస్టులు, టెంట్లు పీకేసీ పోలీస్ స్టేషన్లకు తరలింపు, మెదక్ చర్చిలోనూ ఆంక్షలు, లోనికి భక్తులు రాకుండా అడ్డగింత, అడుగడుగున అధికార దర్పం, ప్రజలతో మమేకం కాని వైనం, ముఖ్యమంత్రి పర్యటనతో సామాన్యులకు తప్పని కష్టాలు, మెదక్లోకి ప్రవేశించే వాహనాలపై ఆంక్షలు, సీఎం తీరుపై హరీష్ రావు ఆగ్రహం. మిత్రులారా, మీరు చూడొచ్చు, ఏదైతే చర్చిలోకి వెళ్లకుండా అడ్డగింత, ఇక రేవంత్ రెడ్డి చేసిన కథ, నిన్న చేసిన కథ. మెదక్ చర్చిలో సైతం సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ప్రభావం పడింది. ఆయన రాక సందర్భంగా గేట్లు మూసివేశారు అధికారులు. దీంతో సీఎం రేవంత్ రెడ్డి తమను ఎందుకు ఆపుతున్నాడు అంటూ ఆగ్రహం వ్యక్తం చేసుకున్నారు ప్రజలు. మీకు అదే విజువల్ని చూపించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. పండగ నాడు ప్రజలని ఆపడం తప్పు. క్రిస్టమస్ రోజు కూడా జనాలతోని తిట్టించుకునే వాళ్ళు ఉన్నారంటే అది కేవలం మన గుంపు మేస్త్రే. మెదక్ చర్చిలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కారణంగా గేట్లు మూసివేసి అధికారులు ఇక ఏ విధంగా తిట్టారంటే రేవంత్ రెడ్డిని అసలు ఇంత మత్య స్థిమితం లేకుండా, నిజంగా చెప్తున్నా, పండగ రోజు కూడా భక్తులు ఆపాల్సిన రేవంత్ రెడ్డికి అవసరం ఏమో వచ్చింది? ఈయనను పిలిచింది ఎవరు అసలు? ముఖ్యంగా ఎక్కడ పోయినా ఆ మధ్యలో బోనాల పండగ జరిగినా కూడా శివశక్తుల చేత బూతులు తిన్నాడు. ఆ తదితర మేడారం జాతర అప్పుడు కూడా బూతులే తిన్నాడు. ఇప్పుడు ఆ దసరా పండగ కూడా భక్తులతోటి బతుకమ్మ సరిగ్గా జరపలేదని అక్కడ బూతులే తిట్టారు. దీపావళి పండగ కూడా అదే విధంగా బూతుల పురాణాలు. ఈరోజు మెదక్ చర్చి దగ్గర కూడా రేవంత్ రెడ్డి పర్యటన, భక్తుల యొక్క గేట్లతోటి వాళ్ళని ఆపివేయడం, ఇది వ్యవహారం. ఇక చూడండి. ఇక
కేసీఆర్ 10 సంవత్సరాలు పాలన చేసిండు. మరి ఎందుకు మళ్ళీ మీరు ఇంత కావాలని పంపుతుండ్రు? ఇప్పుడు ఎందుకు ఆపుతుండ్రు రేవంత్ రెడ్డి? ప్రతి సంవత్సరం ప్రతిసారి వస్తాము. మమ్మల్ని గంటలు గంటలు బయట బయట పడేయలేరు. రేవంత్ రెడ్డి. మమ్మల్ని గంటలు గంటలు బయట పెడితే వచ్చే రేవంత్ రెడ్డి మమ్మల్ని బయట తాళాలా? మేమేమన్నా పిచ్చాలమా?
ఇది మిత్రులారా జరిగింది. ఎందుకంటే చర్చిలో భక్తుల్ని ఆపాల్సిన అవసరమే వచ్చింది రేవంత్ రెడ్డికి. మీరే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలపండి. ప్రతి పండగ రోజు ప్రతోసారి ఇట్లాంటి తిట్ల పురాణాలు తినుడు ఎందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? నేనేం చెప్తాను మీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇదే భక్తులు ఏ విధంగా మిమ్మల్ని తిడతా ఉన్నారంటే, ఇన్ని బూతులు అవసరమా అండి మేము తిట్టించుకోవడానికి మీకు? మీరే ముఖ్యమంత్రి కావచ్చు, మీరే వెళ్ళుండొచ్చు, కానీ అక్కడ మెదక్ దగ్గర సర్కిల్ కాడ 40 minutes traffic jam. ఏమంటాడు మనోడు? అసెంబ్లీలోకి వెళ్ళి నేను అందరితో కలిసి మమేకమయ్యి వెళ్తాను, ట్రాఫిక్లో కూడా నేను ఆగుతాను, నేను సామాన్య వ్యక్తిని, సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వాడిని సిగ్నల్ని నేను కూడా పాటిస్తానని చెప్పిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఈ రోజు ఏమైంది? ఈ రోజు ఏమైంది? ఆయన ఎందుకు ఈ విధంగా వెళ్ళాల్సి వచ్చింది? ప్రజల్ని ఎందుకు ఆపిండు? 40 నిమిషాలు అంటే మామూలు ముచ్చట నాది. ప్రజలతోటి నానా రకాల బూతులు తిట్టించుకున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ప్రజలు అంటా ఉన్నారు, ఇన్ని బూతులు తిని ఇంకా బతుకున్నావు ఎందుకు అయ్యా నీ బతుకు అన్నట్టుగా ప్రజలు తిడుతూ ఉన్నారు.